Hi everyone, welcome back to my channel. ఈ వీడియోలో ఈ Vim soap box తోటి మంచి ఐడియాని అయితే షేర్ చేయబోతున్నాను. ఈ ఐడియా అయితే మీ ప్రతి ఒక్కరికి, చూస్తున్న ప్రతి ఒక్కరికి నచ్చేస్తుంది. తప్పకుండా చూసి లాస్ట్ వరకు చూసి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేసి వీడియోని లైక్ చేసి వెళ్ళండి. సో ఎక్కడ కూడా మిస్ అవ్వకుండా లాస్ట్ వరకు కంపల్సరీ చూడండి. మన ఇంట్లో మనం ఎక్సో సబ్బులు, Vim సబ్బులు వాడతాం కదా, ఇలా రెక్టాంగిల్ షేప్ ఉండే బాక్సులు, అలాగే కొంతమంది రౌండ్ షేప్గా ఉండే బాక్సులను కూడా వాడతారనమాట ఎక్సో సోపు. సో అవైనా పర్వాలేదు, ఇవైనా పర్వాలేదు, దేనికైనా ప్రాసెస్ ఒకటే అనమాట. ముందు ఆ బాక్స్ తగ్గట్టుగా, సైజుకి తగ్గట్టుగా పేపర్ కట్ చేసుకుని ఆ పేపర్ పైన మనం డిజైన్ డ్రా చేసుకోవాలన్నమాట. ఇక్కడ నేను ఎలిఫెంట్ డ్రా చేసుకుంటున్నాను. మీకు నచ్చిన డిజైన్ మీరు డ్రా చేసుకోవచ్చు. సో నాకు డ్రాయింగ్ సరిగ్గా రాదు కాబట్టి నేను గూగుల్లో సెర్చ్ చేసుకుని చూసుకుంటా డ్రా చేస్తున్నాను అనమాట. ఇలా మనం నచ్చిన డిజైన్ని పేపర్ మీద డ్రా చేసుకున్న తర్వాత సో ఈ పేపర్ని మనం ఆ ఎక్సో బాక్స్లో స్టిక్ చేసేసుకోవాలి. ఈ సోప్ బాక్స్లో మనం అంటించేసుకోవాలి. చూసారు కదా ఈ విధంగా. సో ఇలా స్టిక్ చేస్తారు కదా, ఇప్పుడే అసలైన కథ మొదలవుతుందండి. ఎవరూ కూడా వీడియో స్కిప్ చేసి వెళ్ళిపోవద్దు, లాస్ట్ వరకు చూస్తేనే మీకు చాలా యూస్ అవుతుంది. ఇప్పుడు మనం ఒక సూది తీసుకోవాలన్నమాట. ఇలా కొంచెం లావుగా ఉన్న సూదిని తీసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇది పూలు గుచ్చడానికి వాడతాం కదా, బొంత సూది అంటారు కదా. సో ఆ సూదిని తీసుకుని మనం ఆ సూది కాల్చుకుంటూ మనం డిజైన్ డ్రా చేసుకున్నాం కదా, ఆ డిజైన్ పైన చిల్లులు పెట్టుకోవాలి. ఇక్కడ చూ చూస్తున్నారు కదా ఈ విధంగా. నేను ఇక్కడ చూపిస్తున్న ఈ ఎలిఫెంట్ డిజైన్ మొత్తం కూడా నేను హోల్స్ పెట్టుకోవడానికి నాకు ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే పట్టింది. అలాగే కొంచెం కష్టంగా ఉన్న డిజైన్కి అయితే మనకు ఒక హాఫ్ అన్ అవర్ అయితే పడుతుంది. అరగంటలో మనం కంప్లీట్ చేసేయచ్చు. చూస్తున్నారు కదా, ఈ విధంగా నీట్గా హోల్స్ పెట్టుకోవాలి. మనం హోల్స్ ఎంత నీట్గా పెట్టుకుంటే అంత బాగుంటుందన్నమాట. హోల్స్ ఒక్కొక్కదానికొకటి క్రాస్గా పైకి కిందకి వెళ్ళకుండా మనం ఎలాగైతే డ్రా చేసుకున్నామో అలాగే పెట్టుకోవాలి. హోల్ కొంచెం పెద్దగా వచ్చేలా చూసుకోవాలన్నమాట. మ్యాక్సిమం కుదిరినంత వరకు పెద్దగా వచ్చేలా చూసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా నేను ఎలిఫెంట్ మొత్తం కూడా కంప్లీట్ చేసేసాను. మీరు మన ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో చాలా మంచి మంచి ఐడియాస్ అయితే చాలా షేర్ చేశాను. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. ఇక్కడ నేను వేరే డిజైన్ని డ్రా చేసుకుని దానికి కూడా హోల్స్ పెట్టుకున్నాను అనమాట. ఇలాగే నేను చాలా డిజైన్స్ని డ్రా చేసుకున్నాను. టూ ఎలిఫెంట్స్ని డ్రా చేసుకున్నాను, అటు ఇటు. కొన్ని ఫ్లవర్స్, ఇక్కడ లోటస్ ఫ్లవర్ ఒకటి చేసుకున్నాను, ఇలా దీపంలో ఒకటి చేసుకున్నాను, ఇలా రౌండ్గా ఒక డిజైన్ అయితే చేసుకున్నాను. సో ఇక్కడ నేను అన్నీ కూడా ట్రయాంగిల్ షేప్ బాక్సులతోనే చేస్తున్నాను కదా, ఇలా కాకుండా రౌండ్ బాక్సుల మీద కూడా మనం వేసుకోవచ్చు. ఇవి వచ్చేసి పాతవి అనమాట, నేను ఇంతకు ముందు చేసినవి. నేను అవి యాక్చువల్గా టూ ఇయర్స్ బ్యాక్ ఈ వీడియో పెట్టాను. పాతవి చేసినప్పుడు ఆ ఎల్లో ప్లేట్, ఈ రెడ్ ప్లేట్, ఇంకొక ప్లేట్, ఈ త్రీ ప్లేట్స్ ఈ త్రీ ప్లేట్స్ కూడా నేను ఎప్పుడో పాతవి అనమాట. ఇవి పాడైపోయాయని చెప్పి నేను మళ్ళీ చేస్తున్నాను.
ఇప్పుడు మనం వీటిని ఎలా యూస్ చేయాలో చూపిస్తాను. నేను ఇవి ముగ్గులు వేయడానికి యూస్ చేస్తానన్నమాట. ఇక్కడ చూసారు కదా, ఇది నేను బియ్యం పిండి తీసుకుంటున్నాను. ముగ్గు కంటే కూడా బియ్యం పిండితో మనం వేసుకుంటే చాలా బాగా వస్తుంది, ఎందుకంటే హోల్స్ చిన్నగా ఉంటాయి కదా, అందుకు ఇలా బియ్యం పిండితో వేసుకుంటే బాగుంటుంది అనమాట. ఇక్కడ నేను ఫ్లవర్ చేసుకున్నాను కదా, ఆ ప్లేట్ పైన ఆ ప్లేట్ తోటి చూపిస్తున్నాను అనమాట. ఇక్కడ చూసారు కదా, ఆ ప్లేట్ పైన ముగ్గు ఇలా వేసేసుకుని జస్ట్ మనం ఇలా ట్యాప్ చేస్తే చాలు, మనకి చాలా మంచి డిజైన్ అయితే వచ్చేస్తుంది. చాలా నీట్గా డిజైన్ అయితే వచ్చేస్తుంది. చూసారు కదా, ఈ విధంగా మనం ఒక రెండు మూడు సార్లు పెట్టినట్టయితే మనకి ఎంత ఫోర్స్తో వేయాలి, ఎంత ఫోర్స్తో ప్లేట్ వదిలితే డిజైన్ నీట్గా వస్తుంది అన్నది మనకు అర్థమైపోతుంది. చూసారు కదా, ఈ విధంగా ఇక్కడ నేను వీడియో షూట్ చేస్తూ ముగ్గు వేస్తున్నాను కాబట్టి అంత క్లియర్గా తీయలేకపోయాను వీడియో. ఇక్కడ చూసారు కదా, మనకి ఇక్కడ ముగ్గు అయిపోయి డిజైన్ బయటికి కనపడుతుంది కదా. ఇలా వచ్చిన తర్వాత మళ్ళీ ఫిల్ చేసుకోవాలి. మళ్ళీ ఫిల్ చేసుకుని అప్పుడు మళ్ళీ ముగ్గు వేసుకోవాలన్నమాట. ఇక్కడ నేను తులసి మొక్క దగ్గర ముగ్గు వేసుకుంటున్నాను చుట్టూ. సో చూసారు కదా, ఇక్కడ మనకి ఎంత పెద్ద వాకలు ఉన్నా, ఎంత పెద్ద ప్లేస్ అయినా ముగ్గుల్ని ఈజీగా వేసేసుకోవచ్చు అనమాట. బార్డర్ లాగా బాగా యూజ్ అవుతుంది. ఇలా బార్డర్ వేసుకోవచ్చు. మన ఎలిఫెంట్స్ చూసారు కదా, చిట్టి చిట్టి ఎలిఫెంట్స్ భలే ఉన్నాయి కదా, చాలా క్యూట్గా. ఇది తులసి మొక్క చుట్టూ వేసుకున్న ముగ్గులు అనమాట. సో మధ్యలో పద్మంలాగా ఆ ఫ్లవర్ని పెట్టుకుని అటు ఇటు ఎలిఫెంట్స్ పెట్టుకున్నాను. చూసారు కదా, ఇలా మీకు నచ్చిన స్టైల్స్లో మీకు నచ్చిన డిజైన్స్లో చేసుకోవచ్చు అనమాట. ఇంట్లో వేస్ట్గా బయట పడేసే ఎక్సో సోప్ బాక్స్ తోటి ఇంత మంచి యూస్ యూజెస్ ఉన్నాయంటే ఎవరు ఊరుకుంటారు చెప్పండి, ప్రతి ఒక్కరు చేసుకుంటారు కదా. ఇలా ఈ డిజైన్స్ తులసి మొక్క దగ్గర దీపం పెడతాం కదా, అక్కడ వేసి దానిపైన దీపం పెట్టినా కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి. అలాగే మన దేవుడి దగ్గర దేవుడి గూట్లో కూడా దేవుడు మందిరం చుట్టూ వేసుకున్నా కూడా చాలా బాగుంటాయి అన్నమాట. ఇలా నేను రకరకాల డిజైన్స్ని ప్లేట్స్ చేసుకున్నాను, తయారు చేసుకున్నాను. ఇవి మనం మార్కెట్లో కొనాలంటే five hundred six hundred easy అవుతాయి. సో మనం ఒక half an hour time spend చేసామంటే ఒక ప్లేట్ రెడీ అయిపోతుంది. అలా మనం నెలకు ఒక బాక్స్ తెచ్చుకున్నట్టయితే నెలకు ఒక ప్లేట్, నెలకొకటి చేసుకున్నా కూడా మనం ఈజీగా బోల్డ్ అని ముగ్గులు చేసుకోవచ్చు. మీకు వీడియో నచ్చినట్టయితే మాత్రం లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి కూడా షేర్ చేయండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ ప్లేట్స్ తయారు చేసుకునే విధానాన్ని ఆల్రెడీ నేను మన ఛానల్ టూ ఇయర్స్ బ్యాకే పోస్ట్ చేశాను అనమాట. ఇవన్నీ పాత ప్లేట్స్. సో కావాలంటే లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. అలాగే పెద్ద పెద్ద డిజైన్స్ వేసుకోవాలంటే స్టెన్సిల్స్ ఎలా రెడీ చేసుకోవాలో కూడా చేశాను పేపర్ తోటి, అది కూడా చూడండి, లింక్ డిస్క్రిప్షన్స్లో ఉంటాయి. ఇవన్నీ కూడా ముగ్గులకి సంబంధించిన వీడియోస్ ఇక్కడ యాడ్ చేస్తున్నాను అనమాట, డిస్క్రిప్షన్లో పెడతాను, తప్పకుండా చూడండి.
మన దగ్గర ఒక vim సబ్బు డబ్బా ఉందంటే ప్లేట్తో ఒకటి, బాక్స్తో ఒకటి, రెండు స్టెన్సిల్స్ తయారు చేసుకోవచ్చు అనమాట. రెండు ముగ్గులు తయారు చేసుకోవచ్చు. కానీ బాక్స్లో అయితే ఒక్కసారి ఫిల్ చేసుకుంటే ఎంత పెద్ద ప్లేస్ ఉన్నా సరే మనం ముగ్గులు ఈజీగా వేసేసుకోవచ్చు. ఎక్కువ నింపుకోని అవసరం లేదు, ఒక్కసారి నింపుకుంటే సరిపోతుంది. కానీ ప్లేట్లో అయితే మనం అయిపోయినప్పుడల్లా నింపుకోవాల్సి వస్తుంది. వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching my channel. మరో మంచి వీడియోతో కలుద్దాం. Until then take care, bye bye.